హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవి కానీ నిత్యం కానీ మీరు తిన్నారనుకోండి, అంటే రోజు కానీ మీరు తినడం స్టార్ట్ చేశారనుకోండి, ఎప్పుడు యవ్వనంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఏం తింటే మనం నిత్యం యవ్వనంగా ఉంటాం? సో అదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరోగ్య పరిరక్షణలో పుట్టగొడుగులు, అవేనండి mushrooms, ఎంతగానో ఉపయోగపడతాయన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు, అలాగే చాలామందికి తెలిసి ఉండవచ్చు. ఇవి వృద్ధాప్యాన్ని కూడా దూరం చేస్తాయి అనే సంగతి మాత్రం మనలో చాలామందికి తెలియదు. ఈ పుట్టగొడుగులు ఆరోగ్య పరిరక్షణలో ఎంతగానో ఉపయోగపడతాయి. నిత్యం యవ్వనంగా ఉండాలంటే మీరు పుట్టగొడుగులు తినాలి. పుట్టగొడుగుల్లో అధికంగా ఉండే ఎర్గోథియోనిన్, గ్లూటాథియోనిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఇందుకు ప్రధాన కారణం. ఇతర ఉడికించిన కూరగాయల మాదిరిగా పుట్టగొడుగులను ఉడికించినప్పటికీ వాటిల్లోని యాంటీ ఆక్సిడెంట్ల శాతం ఏమాత్రం మారదు. మనం తీసుకున్న ఆహారం ఆక్సీకరణకు గురైనప్పుడు హానికారక ప్రీ రాడికల్స్ని శరీరంలోకి విడుదలవుతాయి. ఇవి శరీర కణాలను దెబ్బతీస్తాయి. ఫలితంగా క్యాన్సర్, గుండె సంబంధ సమస్యలు, అల్జీమర్స్ వంటి వ్యాధులు సంభవిస్తాయి. చివరకు డిఎన్ఏపై కూడా ఇవి ప్రభావం చూపి వృద్ధాప్యానికి కారణమవుతున్నాయి. అయితే పుట్టగొడుగుల్లో అధికంగా ఉండే ఎర్గోథియోనిన్, గ్లూటాథియోనిన్ యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి ఫ్రీ రాడికల్స్ ఎక్కువగా విడుదల కాకుండా చేస్తాయి. వేసవికాలంలో పుట్టగొడుగులను తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాదు, వీటిని తినడం వల్ల చర్మ సౌందర్యం ఇనుమడిస్తుంది, చర్మ సంబంధ సమస్యలు తగ్గుతాయి. వీటిల్లో బలవర్ధక విటమిన్లకు కొరతే లేదు. ఈ సీజన్లో బాగా దొరికే పుట్టగొడుగుల వల్ల ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. మరి అవేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పుట్టగొడుగుల్లో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో డి విటమిన్ బాగా ఉండడం వల్ల చర్మంపై మటుపులు, ఎలర్జీలు దరిచేరవు. ముఖానికి రాసుకునే సీరమ్స్లో పుట్టగొడుగుల నుంచి తీసిన పదార్థాలు ఉంటాయి. B1, B2, B3, B5, B9లు వీటిల్లో ఉన్నాయి.
ఇందులోని విటమిన్ బి ప్రధానంగా ఒత్తిడి, యాంగ్జైటీలను తగ్గిస్తుంది. ఎలర్జీలు, ఆర్థరైటిస్ వంటి జబ్బుల నివారణలో శక్తివంతంగా పనిచేస్తుంది. ఇవి సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్ గుణాన్ని కలిగి ఉంటాయి. పుట్టగొడుగుల్లో చర్మానికి కావలసిన హైడ్రేటింగ్ గుణాలు ఉన్నాయి. అందువల్ల చర్మం ఎంతో మృదువుగా ఉంటుంది. పుట్టగొడుగులు తీసుకోవడం వల్ల వయస్సు కనబడదు. ముఖ్యంగా చర్మం కాంతి వివిహీనం కాదు, స్కిన్ టోన్ దెబ్బతినదు. వయసు మీద పడ్డ వల్ల తలెత్తే మచ్చలను కూడా ఇవి నివారిస్తాయి. పుట్టగొడుగుల్లో విటమిన్ డితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వాతావరణ కాలుష్యం వల్ల చర్మంపై తలెత్తే ముడతలు, ఎగ్జిమా వంటి సమస్యలను తగ్గిస్తాయి. యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ ఆక్సిడెంట్ల సుగుణాలు వీటిల్లో బాగా ఉన్నాయి. వీటిల్లో ఫ్యాట్, కొలెస్ట్రాల్, కార్బోహైడ్రేట్ చాలా తక్కువ. వీటిల్లోని పీచు పదార్థాలు, ఎంజైములు కొలెస్ట్రాల్ ప్రమాణాన్ని తగ్గిస్తాయి. ఇవి రక్తహీనతను కూడా తగ్గిస్తాయి. రొమ్ము, ప్రోస్టేట్ క్యాన్సర్లను అరికట్టడంలో శక్తివంతంగా పనిచేస్తాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులకు లైట్ డైట్ ఇవి. పుట్టగొడుగుల్లో కాల్షియం శాతం అధికం. అందుకే వీటిని తరచూ తినడం వల్ల ఆస్టియోపోరాసిస్ తలెత్తదు. రోగనిరోధక శక్తిని ఇవి పెంపొందిస్తాయి. పుట్టగొడుగుల్లో సహజ సిద్ధమైన యాంటీబయోటిక్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్లు నివారిస్తాయి. పుట్టగొడుగుల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఇది రక్తనాళాల్లో ఒత్తిడిని తగ్గిస్తుంది. పొటాషియం మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. ఐరన్ ప్రమాణాలు కూడా వీటిల్లో బాగా ఉన్నాయి. శరీర బరువును తగ్గించడంలో కూడా ఇవి బాగా పనిచేస్తాయి. గుండె ఆరోగ్యంగా పనిచేయడానికి ఇవి ఎంతగానో సహకరిస్తాయి. పుట్టగొడుగులను పలు విధాలుగా వండుకోవచ్చు. వేడివేడిగా ఆవురావురమంటూ మష్రూమ్స్ను తింటూ ఎంజాయ్ చేయండి. mushroom సూప్ తయారు ఎలా చేసుకోవాలో చూద్దాం. కావలసిన mushroom 100 గ్రాములు. వీటిని సన్నగా తరుక్కోవాలి. ఉప్పు తగినంత, దాల్చిన చెక్క చిన్న ముక్క, మిరియాల పొడి పావు టీ స్పూన్, వెన్న లేదా నూనె 1 టేబుల్ స్పూన్, మైదా 50 గ్రాములు, వెల్లుల్లి రేకలు 4. ఒక గిన్నెలో పావు లీటర్ నీరు పోసి అందులో కొత్తిమీర, దాల్చిన చెక్క, మిరియాల పొడి, ఉప్పు వేసి ఉడికించాలి. పెనంలో వెన్న వేసి mushrooms ముక్కలు వేసి వేయించి తీసి పక్కన ఉంచాలి. ఇప్పుడు అదే పెనంలో వెల్లుల్లి రేకలు, మైదా వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని పోసి బాగా మరిగిన తర్వాత వడకట్టాలి. వడపోసిన మిశ్రమంలో mushroom వేసి కొత్తిమీర, మిరియాల పొడి చల్లి సర్వ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి మష్రూమ్స్తో. సో మరి mushrooms కర్రీ కానీ, mushroom సూప్స్ కానీ, mushrooms మిల్క్ షేక్ కానీ, తర్వాత ఇలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. కానీ మరి mushrooms తోటి కోనసీమలో ప్రత్యేకంగా mushrooms వేపుడని చేస్తారు. అది కానీ తిన్నారనుకోండి మీరు, చాలా ఒక చికెన్ మటన్ కర్రీ తింటే ఎలా ఉంటుంది, నాన్ వెజ్ ఐటమ్ అలా ఉంటుంది. మరి ఇది కూడా ఎలా తయారు చేసుకోవాలో అది కూడా నేను చెప్తాను. ఈ కోనసీమ mushroom వేపుడు ఎలా తయారు చేసుకోవచ్చు. కావలసినవి 200 గ్రాముల పుట్టగొడుగులు, ఉల్లిపాయల పేస్ట్ 1 కప్పు, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూను, కరివేపాకు 2 రెమ్మలు, పసుపు 1 టీ స్పూన్, కొత్తిమీర 1 కట్ట, గరం మసాలా పొడి అర టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను. మరి ఎలా తయారు చేసుకోవాలంటే పుట్టగొడుగులు ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక పెనంలో నూనె వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసి మరికొంతసేపు వేగనివ్వాలి. ఇప్పుడు mushroom ముక్కలు, గరం మసాలా పొడి, కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టాలి. దీనికి నీరు పోయాల్సిన అవసరం లేదు. ఆవిరి మీదనే mushroom ఉడుకుతుంది. ఇది సూప్లోకి స్నాక్గా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంకా చాలా రకాలైన మష్రూమ్స్తో తయారు చేసుకున్న ఐటమ్స్ ఉన్నాయి. కానీ ముఖ్యంగా మనకి ఒక 2 ఐటమ్స్ నేను చెప్పాను, వాటిని ట్రై చేయండి తప్పకుండా. సో మరి mushrooms వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. మరి ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మీరు ఇంకెందుకు ఆలస్యం? సో మరి ఒకసారి ట్రై చేయండి, mushrooms కూడా తినండి. ఇది వెజిటేబుల్ ఫుడ్డే, చాలామంది నాన్ వెజ్ అనుకుంటారు. సో ఒకసారి ట్రై చేసి మీరు తినండి. ఎన్ని విటమిన్స్ ఉన్నాయో, బి విటమిన్ అయితే ప్రత్యేకంగా ఇందులో ఉంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching.